ప్రతి ఉదయం సూర్యోదయం కంటే ముందే ఒక చిన్న గ్రామంలో భక్తి ఒక్కటే సంపదగా పెట్టుకున్న భక్తుడు రామన్ ఆంజనేయస్వామి నామస్మరణతో తన రోజు ప్రారంభించేవాడు. దీపం వెలుగులాగానే ఆయన మనస్సులో భక్తి నిత్యం వెలుగుతూనే ఉండేది.
కాలం కఠినమైంది. వర్షం మానింది. భూమి పగిలింది. బావులు ఎండిపోయాయి.
The gods have forgotten us.
భయం ప్రతి ఇంట్లో ప్రవేశించినా రామన్ హృదయంలో మాత్రం ఆంజనేయుడిపై విశ్వాసం తగ్గలేదు.
There is no water.
ఆ రాత్రి భక్తుడి నిద్రలోకి దైవం తానే వచ్చాడు. ప్రకాశమయమైన రూపంలో ఆంజనేయస్వామి పలికాడు: నిజమైన బలం శరీరంలో కాదు, అచంచలమైన విశ్వాసంలో ఉంది.
Look at him, digging his own grave.
తెల్లవారగానే లోకం నవ్వినా, లోపల భయం ఉన్నా Raman అడుగు ముందుకు వేశాడు.
He truly believes he can find water here. The sun has baked his brain. He is wasting his time.
దేవుడు చెప్పిన చోటే భూమిని తవ్వడం ప్రారంభించాడు.
He is mad, wasting his strength.
ఇది శ్రమ కాదు, ఇది శరణాగతి.
The sun has cooked his mind.
అకస్మాత్తుగా భూమి గుండె చీలింది.
Thank you.
జలధార ఉప్పొంగింది. అది నీరు కాదు, ఆంజనేయస్వామి అనుగ్రహం. కళ్లల్లో కన్నీళ్లతో రామన్ ఆకాశం వైపు చూశాడు. ఆ రోజు ఆ గ్రామం ఒకే స్వరంతో నినదించింది: జై హనుమాన్, జై బజరంగబలి. భయం తొలగింది, విశ్వాసం మిగిలింది. భక్తిని విడిచిపెట్టని వాడిని ఆంజనేయుడు ఎప్పుడూ విడిచిపెట్టడు. జై శ్రీరామ్, జై జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై హనుమాన్.